అంతేగాని తుది నివేదిక అని ఇచ్చారు అక్కడ.
హ్మ్.
తుది నివేదిక అన్నారు.
అవును. హ్మ్.
మేబీ ఇప్పుడు వీళ్ళు ఒత్తిడి చేస్తారేమో కేంద్రంతో, మీరు ఏదో ఒకటి చేసి అరెస్ట్ చేయండి అనేసి.
అదే కదా! హ్మ్.
మరి అదేం చేస్తారో చూడాలి.
ఈయన అన్నది అదే. దీని వెనక ఎవరున్నారు? ఇది ఎలా ఉందంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు. నిన్నటి వరకు అమ్మయ్య కెమికల్ అంట, ఇందులో నాన్ వెజ్ ఏం కలవలేదు. ఇలా చెప్పే లేదు లేదు కలిసింది, నువ్వు తిన్నది పవిత్రం కాదు అపవిత్రమే అని చెప్తున్నట్టుంది పదే పదే మళ్ళీ గుచ్చి గుచ్చి.
నేను అనేది అదే, లడ్డూలో ఒక టీటీడీ చైర్మన్ హోదాలో ఉండి ఆ టీటీడీ పవిత్రతను దెబ్బతీయడం సులభమే.
హ్మ్.
5 ఏళ్ల పాటు ఆ దేవుడి కళ్ళ ఎదురుగుండా తప్పులు చేసినా దేవుడు పట్టించుకోలేదు.
హ్మ్.
రాజకీయాల అవసరం కోసం 5 ఏళ్ల తర్వాత పదవులు మార్చాడు అని చెప్తే ఎట్లా ఉంటుంది?
అవును. హ్మ్. అవును. హ్మ్.
నాకు తెలిసి ఆ దేవుడి దగ్గర తేడా చేసిన వాళ్ళు తొందరగానే దెబ్బతింటారు.
ఇలాంటి అంశాలతో హిందూ బ్యాంక్ ఓటు రాజకీయం ఏమైనా చేస్తుందా కూటమి రేపు ఈ అంశాన్ని భవిష్యత్తులో?
ఇప్పుడు దేశంలో హిందుత్వ సెంటిమెంట్ బాగా ఉంది, దాన్ని క్యాష్ చేసుకునేందుకు ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ వేసిన ట్రైలే ఏంటంటే jagan ని బీజేపీకి దగ్గరికి పోనీయకూడదు, బీజేపీ దగ్గరికి రానియకూడదు.
హ్మ్.
అక్కడ స్ట్రాటజీ అది.
హ్మ్.
jagan హిందుత్వ ద్వేషిగా చూపెడితే బీజేపీ దగ్గరికి రానియదు.
హ్మ్.
అలాగే చూపెట్టాలి అంటే వెంకటేశ్వర స్వామిని వాడారు, తర్వాత 2-3 ఇష్యూస్ వాడారు.
అది. హ్మ్. హ్మ్. అవును.
ఫైనల్గా వచ్చేటప్పటికి కేంద్రానికి ఇదంతా ఐడియా ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే ఇది ఇట్లాగే ఉండిపోయేది.
హ్మ్. అవును. హ్మ్.
దేవుడి దయ వలన సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది. ఇప్పుడు ఈ నివేదిక తర్వాతన ఒక మంచి జరిగింది ఏంటంటే, ఈ నివేదిక ఆధారంగా, ఈ నివేదికలో